కూటమి ప్రభుత్వ అభివృద్ధి, సంక్షేమ పథకాలకు ఆకర్షితులమై తామంతా సమష్టిగా నిర్ణయం తీసుకుని టీడీపీలో చేరుతున్నామని తొండంగి మండలం వాకదారిపేట వాసులు తెలిపారు. గ్రామానికి చెందిన వైసీపీ నాయకులు పేకేటి దారకొండ, పేకేటి యతిమాని, పేకేటి రాజేష్, పేకేటి సత్యనారాయణ, పేకేటి సూరిబాబు, బద్ది కొండబాబు ఆధ్వర్యంలో రెండు వందల మంది సోమవారం తేటకుంట క్యాంపు కార్యాలయంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. మాజీ మంత్రి, టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యులు యనమల రామకృష్ణుడు సమక్షంలో తుని నియోజకవర్గ టీడీపీ సీనియర్ నేత యనమల రాజేష్ వారందరికీ పార్టీ కండువాలు వేసి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ పార్టీకి కష్టపడి పనిచేసిన వారికి ఎల్లప్పుడూ గుర్తింపు ఉంటుందన్నారు. అంతా ఐక్యంగా శ్రమించి పార్టీ పటిష్టతకు కృషి చెయ్యాలని కోరారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ విజయానికి కలిసికట్టుగా పనిచేయాలన్నారు. గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి నిధులు పుష్కలంగా వస్తున్నాయని, అభివృద్ధి పనుల మంజూరుకు డోకాలేదని చెప్పారు. వాకదారిపేట గ్రామంలో ఏమేం పనులు అవసరమో గుర్తించి గ్రామాభివృద్ధికి అందరూ కలిసికట్టుగా ఒకే మాటపై ముందుకు వెళ్లాలని యనమల సూచించారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.